నా కొడుకు కూడా ఐదు నడిపితే ఫౌండేషన్ పెట్టి థర్టీఫిక్ ఇయర్స్ పెట్టి దాని మీద ఇస్తున్నారు ఇరవై ఐదు బ్యాంకులు వేసుకున్నాం హాస్పిటల్ ఎవరేమో అడగాలో మళ్ళీ దేవుని దేవన్నా జరిగింది ఆమె ఆమెనే బతికిచ్చింది ఆమె చనిపోయింది చనిపోయింది అన్ని పేపర్ చాలా ఎత్తి ఏం చెప్పారు మన విషయంలో మాయమచ్చింది వచ్చి సీఎం గారు మాట్లాడతాను చుట్టూ అందరికీ ఒక లేకపోతుంది సెకండ్ థర్డ్ రిజెక్ట్ చేసినప్పుడు పిల్లల కోరు అంటే చూడాలి మంచి కావాలంటే చెప్పండి ఇరవై రెండు బ్యాంక్ సైడ్ గవర్నమెంట్ జాబ్ మెడికల్ బిల్ అంతా పెట్టుకుంటాము చూసుకుంటాం అంతా ఏది హాస్పిటల్ అందరూ పుట్టినప్పుడే హాస్పిటం ఇప్పుడు పోవాలి ఎప్పుడు ఉండాలి నీ జన్మనిచ్చి ఆమె జన్మ పి నీ ఆరోగ్యం లేకపో మెడిసిన్ నా కార్డు ఇచ్చి నవ్వు కాదు విజితి కాదు ట్రీట్మెంట్ అయ్యి మీ కొడుకు కూడా బయటపడుతుంది డాక్టర్ చైతన్య బయటికి పడతాడు కొంచెం టైం పండా నాకు కావచ్చు మెడిసిన్స్ అన్నీ కూడా ఈ నెంబర్కి ఇస్తే మా స్టాఫ్ ఎవరో మీ గూగుల్ పే అకౌంట్ ఇస్తాం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అప్పుడు ఉంటాయి ఫోన్ మీ బ్యాంక్ తీసుకొని కొడుకు అప్పుడు కొడుకు కూడా జరిగే మంచి